పోవటమే కాదు కానీ మన బిడ్డలకు కూడా పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము తెలియచేయటం ఎంతో అవసరం. దానివల్ల ఏమి మేలు కలుగుతుంది? దేవుడు దయాళుడు కాబట్టి మేలు చేస్తున్నాడు అన్న అంశం మనం నేర్చుకున్నాం. ఆ చదువమ్మ. తొమ్మిదో అధ్యాయము సామెతల గ్రంథం పదో వచనం. దేవుని యందు భయభక్తులు గలవారు ఆ వారికి ఆ జ్ఞానం వస్తుంది. ఏ జ్ఞానం అది? పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం. ఆ అదే వివేచన, అదే తెలివి. పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము ఎవరైతే తెలుసుకుంటారో వారికి దేవుని వల్ల దీర్ఘాయుష్ కలుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి కాదు. మంచి మార్చాం కదా, కొంచెం పెంచుతున్నా. ఇందాక చెప్ప ఇంతకుముందు గతంలో అనుకున్నదే కానీ పై వచ్చిన చదవలేదు. పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము తెలుసుకున్న వారికి నా నుండి దీర్ఘాయుష్ కలుగును, జీవించు సంవత్సరములు అధికములగును. పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం లేదనుకో, కాబట్టి వారికి దీర్ఘాయుషు కలగద్దు. ఇంకో మాట చెప్పాలంటే రక్షణార్థమైన జ్ఞానం ఒకటి ఉంది. అది ఎక్కడ దొరుకుతుంది? రక్షణార్థమైన జ్ఞానము దొరుకున్నది ఎక్కడ? దేవుని సన్నిధిలో, వాక్యములో. చెప్పండి. చూసి పేజీ తిప్పి తిమోతి గ్రంథాన్ని, అవును, తిమోతి రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, కాపరి పత్రికలు అంటారు కదా, మూడో అధ్యాయము పద్నాలుగో వచనం. రక్షణార్థమైన జ్ఞానము కలిగి కలిగిస్తాయి పరిశుద్ధ లేఖనాలు. దేవుని పరిశుద్ధ లేఖనాలు మనకేమి కలిగిస్తాయి? రక్షణార్థమైన జ్ఞానం. ఏ జ్ఞానం కాదు, ఆ పరిశుద్ధ దేవుని జ్ఞానము, రక్షణార్థమైన జ్ఞానము ఇవి కలిగిస్తాయి. ఆ శక్తి పరిశుద్ధ లేఖనాలకే ఉంది. స్కూల్లో చదివే పుస్తకాల్లో లేదు.
స్కూల్లో చదివే పుస్తకాల్లో ఏ జ్ఞానం ఉంటుంది? బతుకు తెరువు కోసం సంబంధించిన జ్ఞానం ఉంటుంది. ఏది ఎలా బతకాలో, ఎలా ఉద్యోగం చేసుకోవాలో అన్నటువంటి జ్ఞానము స్కూళ్ళకు సంబంధించిన వాటిలో ఉంటుంది. కానీ రక్షణార్థమైన జ్ఞానము మాత్రము, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం మాత్రం పరిశుద్ధ గ్రంథములోనే ఉంటుంది. స్కూలు చదువుల వల్ల ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో తెలుస్తుంది, దానివల్ల బ్రతుకుతాం. కానీ రక్షణార్థమైన జ్ఞానము ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటాం, దేవుని రాజ్యాన్ని పొందుకుంటాం. మన ఈ లోక జీవితం, ఈ లోకం ముగించబడిన తర్వాత అయినా నిత్య జీవము ఉందని రక్షణార్థమైన జ్ఞానము తెలియచేస్తుంది. ఆ రక్షణార్థమైన జ్ఞానము మన బిడ్డలకు నేర్పించాలి, మనమే ప్రోత్సహించాలి. వాక్యం ద్వారా వారే తెలుసుకుంటా ఉంటారు, వింటా ఉంటే. నేను పిల్లలకి ఎవరికి కూడా రక్షణ తీసుకోండి అని నేను చెప్పలేదు. మేము కన్నా పిల్లలకే కాదు కానీ సంఘ బిడ్డల్లో కూడా ఎవరికి చెప్పను, చెప్పలేదు కూడా. వాక్యము ద్వారా చెప్పటమే, వాక్యం ప్రేరేపిస్తేనే. అమెరికా నుంచి దైవజనుడు వచ్చారు. అప్పుడు మమ్మల్ని నందిగాం ప్రాంతములో అక్కడేశారు. అమ్మాయిని నేను తీసుకుంటాను డాడీ అంద జీవని. అమెరికా ఆయన ఇచ్చాడు అమ్మాయికి జీవనికి. డేవిడ్ రో గారు, డాక్టర్ గారు, ఆయన మిషనరీ, మన ఇండియాకి ఫండ్స్ పంపించే ఆయన, ఆస్తులు మెయింటెనెన్స్కి అన్నీ ఆయన ఇచ్చేవాడు. ఆయన ఇచ్చాడు జీవనికి బాప్తీసం. లావణ్య టెన్త్కి వచ్చే ముందు డాడీ బాప్తీసమైన పెళ్ళైనా నువ్వు చేయాల్సిందే, నాకు ఇంకొకరి చేత చేయించుకోను, లేదా నువ్వు చేయాల్సిందే అంది. ఆ అమ్మాయి అట్టానే నా చేతుల మీదనే బాప్తీసం తీసుకుంది. మరి అరే తండ్రి పెళ్లి చేయటం ఏందిరా అంటే ఇవన్నీ నాకు తెలియదు. పెళ్ళి పెళ్ళి కూడా నేను చేశాను. లావణ్య పట్టేది. ఓ అబ్బాయి కూడా టెన్త్ ఎగ్జామ్ రాశాడు. డాడీ నేను తీసుకుంటాను అన్నాడు, తీసుకున్నాడు అంతే.
అభిషేక్ విషయంలో ఒక చిన్న పని కూడా చేశాను నేను, సందర్భం వచ్చిందని చెప్తా ఉన్నా. బిడ్డ రక్షణ తీసుకోకుండా ఏమన్నా జరిగితే మా నా బిడ్డ నిత్య జీవానికి ఎలా వెళ్తాడు అని మున్నేరులో బాప్తీసాలు ఇచ్చేటప్పుడు నాకు తలంపు వచ్చింది. దేవుని యొక్క వెలుగు కనపడింది, దేవుని తేజస్సు కనపడుతుంది. బాప్తీసం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి రావటం కనబడుతూ ఉంది. ఆ మూమెంట్లో నాకు తలంపిచ్చాడు దేవుడు. ఏం చేశానంటే నేను వీళ్ళందరూ ఇస్తారు కదా, నేను ప్రార్థన చేసి ఆ నీళ్లు బిడ్డ మీద పోసి, చిన్న పిల్లోడు కాబట్టి చిలకరింపిస్తున్నాను ప్రభువా, ముంచుడు బాప్తీసం కాదు, జ్ఞానము కోసం ఇస్తారు కదా, జ్ఞానస్థానం, ఆ జ్ఞానస్థానం చేయించా. వీళ్ళకి ఎవరు తెలియదు, ఇప్పుడు వరకు కూడా ఎవరు చెప్పలేదు, సందర్భం వచ్చి చెప్ప. ఎందుకంటే తర్వాత నెత్తి నోరు మొత్తుకున్న ఆత్మను నేను అనేక మంది ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించి నా రక్త సంబంధికులు సొంత బిడ్డల్ని నడిపించుకోలేకపోతే నిజంగా చాలా నేరస్తుడిగా నిలబడాల్సి వస్తుంది దేవుని సముఖంలో కదా. మోషే కానీ సంబజోళ్ళ దేవుడు అలాంటి పరిస్థితి వచ్చేది. కాబట్టి ఎంత త్వరగా ఇవ్వగలిగితే, ఇప్పించగలిగితే అంత మన బిడ్డలకు మంచిది. ఏ సమయం ఎలాంటిదో, ఏ రోజు ఎలాంటిదో తెలియదు. రాబో దినాలు చాలా చాలా ఘోరంగా ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు జపాన్కు భూకంపం రాబోతా ఉంది, ఇంకా రాలా, వస్తుంది. మహాభూకంపం. మహా అంటే మామూలుగా ఐదు ఆరు ఏడు లోపు వస్తే మామూలు భూకంపాలు, తొమ్మిది స్కేల్ వస్తే మహాభూ గ్రేట్ అనమాట. గ్రేట్ భూకంపం రాబోతా ఉంది. ఇండియాకు కూడా ఉంది ఈసారి. భూకంపాలు ఉన్నాయి, బిల్డింగ్స్ కూలిపోతున్నాయి, సునామీలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి. కొన్ని రెండు దేశాలు నేలమట్టమైనాయి. ఈసారి ము మూడు లక్షల మంది చచ్చిపోతారు జపాన్లో. మామూలు కాదు, చాలా భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం. విపరీతమైన ఎండలు వస్తాయి, వస్తే వర్షాలు తుఫాన్లు వస్తాయి. కాబట్టి మనం ఎంత మేల్కొంటే అంత మంచిది. చిన్నతనము నుండే యూనీకే మొర్దెకై మా తిమోతి గారిని ఆ విధంగా నేర్పింది, పెంచింది, చదివించింది లేఖనాలని. ఈమెకెలా తెలుసు అంటే వాళ్ళమ్మ లోయి, ఆమె తన కుమార్తె లోయికి నేర్పింది, లోయి తన కొడుకైన తిమోతికి నేర్పుకుంది. కాబట్టి బాల్యము నుంచి కూడా వాళ్ళకి ఏం తెలుసు అంటే రక్షణార్థమైన జ్ఞానం తెలుసు. అందరికీ రక్షణార్థమైన జ్ఞానం తెలీదు. కాబట్టి మన బిడ్డలకి బాల్యము నుంచే రక్షణార్థమైన జ్ఞానములో పెంచటం చాలా మంచిది. దైవ జ్ఞానము కలిగినటువంటి మొర్దెకై జీవితం ఎలా కొనసాగిందో, అనాథ అయినటువంటి ఎస్తేరు జీవితం ఎలా జరిగిందో, వారు ఎలా ఉన్నతమైన స్థితికి రాగలిగారో అన్న విషయం చూస్తే దేవుని దయ వలనే అన్నది వాస్తవము అని ఎస్తేరు గ్రంథం తెలియచేస్తూ ఉంది. దీనులకు దేవుడిచ్చే గొప్ప వరం ఏమిటంటే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దీనులకు కృప ఇస్తాడు. మనం దీనత్వంగా ఉంటే దేవుని కృప మనకు అనుగ్రహించబడుతుంది. దేవుని దయతో పాటు దేవుని కృప కూడా మన జీవితాల్లో అనుగ్రహించబడుతుంది. ఆ విషయం మనకి వాక్యము తెలియజేస్తూ ఉంది. ఇంకా దీనత్వం కలిగి ఉంటే మన జీవితాలు హెచ్చించబడతాయి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో ఈ మాట మనం చూస్తాం. ఐదో అధ్యాయము ఆరో వచనం. ఆ ఆ ఆ ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఎప్పుడు? తగిన సమయంలో. కాబట్టి మనం ఎప్పుడు దీనంగా ఉంటే, దీనత్వం కలిగి ఉంటే తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. అలా హెచ్చించబడిన వారే మొర్దెకై, ఎస్తేరు కూడా. అందుకనే ఈ మాట మీకు ఒకసారి నేను జ్ఞాపకం చేశా. మొర్దెకై ఏ వంశస్థుడు? ఎంతమంది గోత్రం కాదు నేను అడుగుతుంది, వంశం అడుగుతున్నా. మొర్దెకై యూదుడు అంటే అది గోత్రం, యూదా గోత్రం. కానీ వంశ ఏ వంశానికి చెందినవాడు?
యా తీసావా? యాయూరు వంశానికి చెందినవాడు. యాయూరు అంటే ఎవరు? యాయూరు అంటే ఎవరు? కొత్త నిబంధనలు అది కాదు, కాదు కాదు, బెన్యామీను గోత్రమే. ఇప్పుడు బెన్యామీను గోత్రం కాబట్టి రెండు గోత్రాలు యూదా గోత్రం కింద లెక్క కదా. యూదా గోత్రం, బెన్యామీను గోత్రం, రెండు గోత్రం కదా యూదులు. బెన్యామీను గోత్రం. ఇప్పుడు ఉన్నాడే షిమి, షిమి కొడుకు యాయూరు. శపించిన ఆయన కొడుకు యాయూరు, వాడు కొడుకు మొర్దెకై. షిమి షిమి మనవడు, యాయూరు కొడుకు. డౌట్ ఏమైనా ఉందా మీకు? ఏమ్మా, రెండు సమయాలు గ్రంథం ఆరు పదహారు అధ్యాయం ఐదో వచ్చింది.
రాజైన దావీదు అడవిలోని కాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకులకు గేరా కుమారుడైన షిమీ అనునొకడు అచ్చటి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట దావీదును
దావీదును శపించిన షిమి, ఆయన కొడుకు యాయూరు, యాయూరు కొడుకు మొర్దెకై. రెండో అధ్యాయం ఎస్తేరు గ్రంథం ఏడో వచ్చింది. ఐదు చదువమ్మ. రెండో అధ్యాయం ఐదో వచ్చింది. షూషను కోటలో బెన్యామీనుడగు కీసునకు పుట్టిన సౌలు కూడా అసలు షిమి దావీదును ఎందుకు శపించాడు అనుకున్నారు? మా ఓణ్ణి తిడతావా అని, మా వంశస్థుడి, మా బంధువుని. అలాంటి రకాలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పుట్టిందేం కాదు ఈ గుణం. మావాడు లేకపోతే దావీదుకి షిమికి వ్యక్తిగతంగా ఏ ద్వేషం లేదు. సౌలు కీషు కొడుకు కాబట్టి వాళ్ళ సంబంధి, మా గోత్రం, మా వంశం, మా వంశంలో వాడిని అంటాడా అని ఎంపటి పడతాయి జీన్సు మా వాడని. లేకపోతే పాపం దావీదుకి ఆయనకేం పగలేదు. దావీదు ఎప్పుడు ఆ జోలికి వెళ్ళినోడు కాదు. చదవం. షిమీ కుమారుడగు యాయూరు వంశస్థుడైన మొర్దెకై, ఇక్కడ ఎవరు రాశాడు మీకు? మొర్దెకై అయినా యాయూరు వంశస్థుడు అని. షిమి యూదుడు. ఆయన హదస్సాను ఎస్తేర్ను ఎందుకు పెంచుకున్నాడంటే ఏడవ వచనం. ఆ హదస్సా అనే ఎస్తేరు ఎవరు? తన చిన్నాన్న కుమార్తె. చిన్నాన్న చిన్నాను బా చిన్నమ్మ ఇద్దరు చచ్చిపోయారు కాబట్టి అనాథగా ఉంది.
ఏమ్మా? అయితే ఆయన తన కుమార్తెగా స్వీకరించాడు. సీతమ్మ గారు కనకపోయినా బంగారీని ఇప్పుడు కుమార్తెగా పెంచుతున్నట్టు అనమాట. బంగారి అమ్మగారు చనిపోయారు కదా, అందుకని సీతమ్మ గారు కుమార్తెగా స్వీకరించింది అనమాట. మొర్దెకైలాగా, మొర్దెకయమ్మయమ్మ సీతమ్మ, మేరీ సీతమ్మ అని పెట్టాడు అజరయ్య గారు. నేను చేతి పేరు మార్చేవాడిని నేనైతే. ఏమ్మా? సరే, ఎస్తేరు దయ పొందింది. మొదటిగా షూషను కోటకు వచ్చిన తర్వాత ఏగే దయ పొందింది. ఏగే దయ పొందటం వల్లనే అతడు అందరికన్నా శ్రేష్టమైనటువంటి స్థలములో ఎస్తేరును ఉంచాడు. ఎస్తేరుకి పదో నెలలో రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి వంతు వచ్చింది. అక్టోబర్ నెల అందాలకి యూదులకి బలి చెప్పారండి మీరు. పదో నెల ఏ నెల అది? టేబేతు. వాళ్ళ నెల మనకే అక్టోబరు. వాళ్ళకి టేబేతు అనే పదో నెలలో వాళ్ళకి వంతు వచ్చినప్పుడు రాజు గారి దగ్గరికి బయలుదేరింది. పదిహేను వచనం చూద్దాం.
మొర్దెకై తన కుమార్తె తన పినతండ్రి అబీహాయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలు కాయు రాజు యొక్క షెడ్యూలైన హేగే నిర్ణయించిన అలంకారము కాక మరి ఏమీ ఆమె
ఏ అలంక అమ్మ ఇది వేసుకుంటే బాగుంటుందా నీకు అని ఏగే చెబితే అదే వేసుకుంది. ఇంకొకటి అడగల. చాలా సామాన్యమైన అలంకరణ. స్వాభావికంగా దేవుడు అందంగా పుట్టించిన వాళ్ళకి అందాలు అలంకరణ అవసరమా? ముక్కు తీసుకెళ్ళి మూతికాడ అంటించాల్సింది, చెవు కాడ అంటి తేలాడుతూ ఉండేది ముక్కు, ఏమందంగా కనపడతారు. దేవుడు సృష్టించిన అందం ఉంది కదా, అందుకనే పరిశుద్ధ అలంకరణ కావాలి కానీ మనకి పై అలంకరణలు కాదు. దేవుడు పై అలంకరణలు చూసే దేవుడు కాదు, హృదయాన్నే చూస్తాడు. పై వేషం లక్ష్య పెట్టాడు. ఏందో పై తీసేసి పై అన్ని తీసేసి మేము దేవుడు నమ్ముకున్నామని చెప్పి నలుగురిలో చేస్తే కడుపులో అంత కుళ్ళు ఉంటే సుఖమేముంది? పరలోకం వెళ్తారా? తెల్ల బట్టలు కట్టుకున్న అందరూ వెళ్తారా? మొన్న ఆయన అన్న మ్యాచ్ అని అంటున్నాడు, కృపా మినిస్టర్ అన్న తెలుసుగా మొన్న వచ్చి ఇక్కడ మీటింగ్ చెప్పాడు.
మన అంటున్నాడు, మొన్న షార్ట్ మెసేజ్ చేసాడు ఆయన, ఆయన చెప్తున్నాడు, తెల్ల బట్టలు కట్టుకున్నంత మాత్రాన పై అన్ని తీసేసినంత మాత్రాన దేవుని రాజ్యానికి వెళ్తారంటే ఎల్లరు. లోపల హృదయంలో ఉన్నాయి తీసేసుకోకుండా పై పై ఎన్ని తీసేస్తే సుఖమేముంది అని వారు చెప్పారు. వాక్యం కూడా అదే చెబుతుంది. కాబట్టి మన అలంకరణలు ఎక్కువ అలంకరణలు అవసరంలా. ఎక్కువ అలంకరణలకు ఆశపడిన దీనా బతుకేమైందో మనకు తెలుసు. ఆ సోకులాడి సోకులు పోయి ఎంత చెడు తెచ్చుకుందో మనకు తెలుసు. ఎందుకు ఈ తిప్పలు మనకి ఏమ్మా? కాబట్టి ఆమె అందరి దయ పొందగలిగింది. ఎస్తేరు ఎవరు చూసినా సరే కదా, పెళ్ళికి పెళ్లి కూతురు సిద్ధపరిచి వెళ్ళేటప్పుడు మరి ఏమనుకుంటారో ఇళ్ళలో ఉన్న వాళ్ళు కూడా మేళ వినంగా పెట్టుకొస్తారు. ఎందో అతరాపతర ఎన్ని పనులున్నా పొయ్యి మీద పొయ్యి పెట్టినా సరే ఆ గుడి కింద అమ్మాయి చూడటానికి, దుప్పటి కింద ఉన్న అమ్మాయి చూడటానికి, అబ్బో చూస్తారు. ఏందో మరి చూసి వామ్మో ఇదే నీళ్ళకి నడుస్తుంది, ఇదే ఆమె దగ్గర ఉండదా, ఆమె దగ్గర కాపురం చేసిద్దా అని ఇక్కడే వీళ్ళు డిక్లేర్ చేస్తున్నారు చూసిన వాళ్ళు. వామ్మో ఈ అమ్మాయి అమ్మాయి ఇంత మెత్తగా ఉంది, వాళ్ళ అత్త ఏగిద్దా, ఇక్కడే చెప్పేస్తున్నారు చూసి. ఎస్తేరు పోతంటే అందరికీ దయ పుట్టి మీ అమ్మాయి రాని అయితే ఎంత బాగుంటుందో మనకి అనిపించింది అన్నమాట. రాజుగారి దగ్గరికి వెళ్ళింది. పదిహేడవ వచనం.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యము
రాజుగారి దగ్గర ఏం పొందింది? దయాదాక్షిణ్యము పొందింది. మామూలు నూట ఇరవై సంస్థానాలు పరిపాలిస్తున్న రాజుకే దయాదాక్షిణ్యాలు ఉంటే సర్వలోకాన్ని పరిపాలిస్తున్న యేసు రాజుకి ఎంత దయాదాక్షిణ్యాలు కావాలి? నూట మూడో కీర్తనలో అంటాడు దావీదు, ఎనిమిదో వచనం.
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు.
దేవుని స్తోత్రం. పూర్ణుడు ఆయన, దయాదాక్షిణ్య పూర్ణుడు. కాబట్టే మనల్ని పెళ్లి కూతురుగా అంగీకరిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు, మన కిరీటం పెడతా ఉన్నాడు, యువరాలను చేశాడు. ఇస్తేనే చేసి వేస్తేయటం కదా. నూట నలభై ఐదులో కూడా ఇదే మాట రాశాడు, కీర్తించాడు. ఎనిమిదో వచనం.
యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు.
కాబట్టి దేవుడు దయా దాక్షిణ్య పూర్ణుడు. కాబట్టే ఈరోజు బంగారీకి సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు ధరింపచేశాడు. ఎస్తేరిని అనాథగా ఉన్న తల్లి లేని పెం బిడ్డైనా సరే పెంచుకున్న వాళ్ళ ద్వారాగా దేవుని తెలుసుకొని దైవికంగా పెరిగి లోబడి జీవిస్తూ అనుకువతో ఉండి రాణి కాగలిగింది. అట్టి దయను దేవుడు బంగారికి దేవుడు అనుగ్రహించును గాక. దావీదుకి కూడా దేవుని దయ వల్లే గొర్రెలు కాసుకునేవాడు రాజు కాగలిగాడు. దావీదుకి ఎలాంటి జ్ఞానం ఉందో, యుక్తి గలగ స్త్రీ ఏం చెప్పిందో, ఆ యుక్తి కలిగిన స్త్రీని మంత్రి అయిన యోవాబు తీసుకొచ్చాడు దావీదు దగ్గరికి. ఆమె ఆ తెకోవ స్త్రీ, కానీ యుక్తి కలిగింది. ఆమె ఏం చెప్పిందో దావీదు జ్ఞానం గురించి ఒకసారి మనం చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవయో వచనం.
మరుగు మాటలకు దేవదూతల నీ సేవకుడైన యోవాబు ఏర్పాటు ఈ లోకమందు సమస్తమును ఎరుగయని నా ఏలినవాడవగు నీవు.
ఉమ్, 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 ఉమ్. ఆ అమ్మాయి అంటుంది, నీకు అన్నీ తెలుసండి. దేవ ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడిన మాటలకి దావీదుకి అర్థమయ్యి నేను యోవాబు పంపించాడు కదా అన్నాడు. వెంటనే అయ్యా నీకు తెలియందేమో, దేవదూతల వంటి జ్ఞానము ఉంది అని చెప్పింది ఆమె. రెండో వచనం చదవండి. ఆ స్త్రీ ఎవరు? యుక్తి కలిగిన స్త్రీని తీసుకొచ్చాడు మంత్రి యోవాబు. ఎందుకంటే అబ్సలోమాన్ని దావీదు చెంతకు చేర్చాలని ప్లాన్తో యుక్తిగా మాట్లాడటానికి తీసుకొచ్చాడు. ఆమె చెబుతుంటేనే అర్థమైపోయింది దావీదుకి ఇది యోవాబు గారి ప్లాన్ అని. అంత జ్ఞానము దావీదుకి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అది దేవుని దయ వల్లే ఆ జ్ఞానము దావీదుకి అబ్బింది, కానీ గొర్రెలు కాయటం వల్ల వచ్చిన జ్ఞానము కాదు. మోషే కూడా దేవుని జ్ఞానం వల్లే సకల విద్యలు అభ్యసించగలిగాడు, దేవుని దయ వలనే. చూద్దాం రెండు ఏడో అధ్యాయ అపోస్తుల కార్యం ఇరవై రెండో వచనం.
మోషే ఐగుప్తీయుల సకల విద్యను అభ్యసించి
యుక్తి గల స్త్రీ,
మోషే ఐగుప్తీయుల సకల విద్యను అభ్యసించి మాటల యందును కార్యములందు ప్రావీణ్యుడై ఉండెను.
అది తెగ. సకల విద్యలు అభ్యసించాడు. ఎవడురా నువ్వు అధికారి అని పంపించారు అందరూ, కానీ ఆయనకి పొదలో కనిపించిన దేవుడు. ముప్పై ఐదో వచ్చింది, అధికారినిగా తీర్పరిగా ఎవరు ఆయన నియమించింది?
అధికారినిగాను తీర్పరిగాను
ఏంది నీ పెత్తనం అన్నారు.
దేవదూతల ద్వారా దేవుడు అధికారిగాను విమోచకునిగాను
అధికారిగా విమోచకుడుగా నియమించాడు కేవలము దేవుని దయ వల్లే. యోసేపు కూడా దేవుని దయ వల్లే జ్ఞానము పొందాడు, అధికారి కాగలిగాడు. ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఆ గోత్రకర్తలు
ఆ గోత్రానికి సంబంధించిన అన్నదమ్ములు మత్సరపడి అసూయపడి యోసేపును ఐగుప్తుకి అమ్మేశారు, మిద్యానునికి అమ్మేశారు.
యోసేపును ఐగుప్తులకు అమ్మవేశారు. కానీ దేవుడు అతనికి తోడై
దేవుడు తోడుగా ఉండి ఆ శ్రమలు తప్పించి దయను జ్ఞానమును ఫరో ఎదుట అనుగ్రహించాడు.
అతని శ్రమలన్నీ దయను జ్ఞానము
కాబట్టి ఐగుప్తు దేశానికి అధికారి కాగలిగాడు. కాబట్టి దేవుని దయ ఎంత గొప్పదో మీరు గమనించండి.
ఆయుష్కాలం.
అవును, దేవుని దయ ఆయుష్కాలం అంతా నిలుస్తుందని దావీదు ముప్పై కీర్తనలో కీర్తించాడు. ఐదో వచనం అనుకుంటుంది.
ఆయుష్కాలం.
కాబట్టి ఆయుష్కాలం అంతా దేవుని దయ ఉంటుంది. దేవుని దయ ఉన్నవారు మనుషుల దయ కూడా పొందుకొని వర్ధిల్లుతారని ఎస్తేరు జీవితం అర్థమైంది, సమూయేలు జీవితం అర్థమైంది, ఆఖరికి యేసు ప్రభు వారు జీవితం కూడా. రెండు లూకా సువార్త యాభై రెండో వచనం. ఆ దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లాడు.
ఇవన్నీ కాపీ కొట్టారు.
చూసి చెబుతున్నారా?
కాదు, ఇవన్నీ పొద్దునయ్యే మొత్తం.
నేను ఎప్పుడైనా పెట్టను కూడా పెట్టలేదుగా, కాదు ఇది కూడా పెట్టలేదు కదా, క్యాసెట్ కూడా చేయలేదు ఉదయం. అందుకని నేను మా ఓరలుగా ప్రార్థన వాక్యం చెప్పిన అమ్మాయిని వాక్యాన్ని తిరిగటి ఫలింపు చేయమన్నా కానీ అంశం ఎత్తి ప్రార్థన చేయాలి, ఎందుకంటే నేను నిన్నలా. ఏమో నేను అటు నుంచే రాలేదుగా, అందరి గురించి వస్తున్నా. అయినా పెద్ద అమ్మాయి చెప్పేది ఆ అమ్మాయి విధానం వేరు, నేను చెప్పే విధానం వేరు. ఆ నాలుగు గంటల కాడ నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటుంది, దేవుని సన్నిధిలో వచ్చి మోకరించి ప్రార్థన చేసుకొని చదువుతూ ఉంటుంది బైబుల్. దేవుడు ఇచ్చిన ఆలోచనల్ని వేసుకుంటూ ఉంటుంది. నాకు దేవుడు ఏదన్నా వాక్యం చూపిస్తేనే దాన్ని బట్టి నేను ముందుకెళ్తా. అది ఒక్కొక్కరి విధానం ఒకరిది. అది లూకా సువార్తలో ఒక మాట చెప్పి ముగిస్తాను. తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఆయన ప్రార్థించు
తొమ్మిది ఇరవై తొమ్మిది. యేసు ప్రభువారు ప్రార్థన చేస్తుంటే ముఖ రూపము మారిపోయింది, రూపాంతరం చెందారు, తెల్లగా మెరిచిపోతా ఉన్నారు. ఆ ఆయనతో మాట్లాడటానికి ఇద్దరు వచ్చారు, ఏలియాను మోషే గారు వచ్చారు. నిజంగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన ఇద్దరు తిరిగి రావటం దేవుని దయే. దేవునికి స్తోత్రం. కనాను దేశం ప్రవేశించలేని మోషే దేవుని మహిమలో అగపడటం దేవుని దయే. ఆనాడు ఏదేనులో ఆదాము అవ్వలు పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇచ్చేటువంటి యేసు ప్రభువారు చేసిన సిలువ యాగాన్ని గురించి మాట్లాడటానికి వచ్చారు వాళ్ళు. నిజంగా దేవుని దయ ఎంత గొప్పదో కదా. జ్ఞానార్థమైనటువంటి రక్షణార్థమైన జ్ఞానం ఇస్తుంది, పరిశుద్ధ దేవుని జ్ఞానాన్ని కలుగ చేస్తుంది. అవి లేఖనాల్లో మనకు దొరుకుతుంది. దేవుడు ఇట్టి మాటలను దీవించి ఆశీర్వదించి ఇవి బంగారు జీవితంలో మరి జరుగులాగున దేవుడు కృప చూపును గాక. దైవ.